అప్పటికప్పుడు సాంత్వన చేయడం కోసం జరిగిన మాటలే తప్ప అది నిజం కాదనే విషయం అంబేద్కర్ విగ్రహం ద్వారా తేలిపోయింది. తెలంగాణ వచ్చిన మొదటి రోజు తేలిపోయింది ఏందో మన అందరూ తెలుసు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళితుడే ముఖ్యమంత్రి అవుతాడు అనుకుంటే మొదటి రోజు తెలంగాణలో దళితుడు ముఖ్యమంత్రి అవుతారని చెప్పి తెలంగాణ దేశం మొత్తం ప్రపంచం ఎదురు చూసింది. కానీ నేను మాట మీద నిలబడే రకం కాదని, నేను మోసగా నేననే విషయం మొదటి రోజే తేలిపోయింది తనే ముఖ్యమంత్రి కావడం ద్వారా. అయితే ప్రజల్ని నమ్మించడానికి, దళిత బలహీన వర్గాలు నమ్మించడానికి రెండు ప్రయత్నాలు చేశాడు. మొదటిది, నేను ఎట్లాగో దళితుడే ముఖ్యమంత్రి అనే మాట నిలబెట్టుకోకుండా నేనే ముఖ్యమంత్రి అవుతున్నాను కనుక సామాన్యుల హృదయాల్లో నేను దోషిగా నిలబడకుండా ఉండాలంటే సామాన్యులకు నేనేదో చేస్తా అని చెప్పి ముందుకెళ్ళాలని చెప్పి ఆయన దళితులకు మూడు ఎకరాల భూమి అనే నినాదాన్ని అందుకున్నాడు. అంటే ముఖ్యమంత్రి మా దళితులకు రాకపోయినా కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం వల్ల మాకు మూడు ఎకరాల భూమి అని వస్తుందేమోనని చెప్పి దళితులందరూ ఎదురు చూసేలాగా చేశాడు. కానీ సామాన్య పేద దళితులు మాకు మూడెకరాల భూమి వస్తే చాలా అనుకుంటే, మరి దళితులు ఎదిగిన మేధావులు ఉంటారు, విద్యావంతులు ఉంటారు, విద్యావంతులు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, విద్యార్థులు ఉంటారు, మేధావులు ఉంటారు. వాళ్ళు ఆత్మగౌరవం గురించి ఆలోచించేటోళ్ళు. కాబట్టి మూడెకరాల భూమికి పేదవాడు కొంత ఆలోచిస్తాడేమో కానీ అంబేద్కర్ మీద ఉండబడే ఏ గౌరవం అయితే ఉన్నదో దాన్ని దృష్టి పెట్టుకొని ఆత్మగౌరవం జీవించాలనుకుంటాడు ఏ దళితుడైనా సరే. ఆత్మగౌరవం జీవించాలనుకున్న దళితులకు ఈ దేశంలో దళితులందరి హృదయాల్లో ఏ చిరస్థానం అయితే కాలు పాల్గొన్న ఉన్నాడో అట్లాంటి అంబేద్కర్ విగ్రహాన్ని ఈ దేశంలో ఎక్కడ లేని విధంగా హైదరాబాద్ నగరంలో నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహాన్ని నేను పెట్టి ఇదొక పర్యాటక కేంద్రంగా చేస్తా అని చెప్పి కేసీఆర్ ప్రకటించడంతో మూడెకరాల భూ పేరుతోనేమో సామాన్య పేదలు మూడెకరాల భూమి వస్తుందని చెప్పి కేసీఆర్ కోసం ఎదురు చూసిండ్రు. కానీ దళితుల్లో ఉండబడే విద్యావంతులు మేధావులేమో సరే మోసం జరిగిన మా అంబేద్కర్ విగ్రహం ప్రపంచం గుర్తించే విధంగా ఉంటుంది కదా అని చెప్పి విద్యావంతులను ఎదురు చూసినట్టుగా చేసిండు. మూడెకరాల భూ పంపిణీ ఆయన పరిపాలనలో మూలకు పెట్టిండు. ఆయన పరిపాలన అయిపోయింది మళ్ళీ మొదటిసారి. కానీ ఆయన ఏర్పాటు చేస్తున్న విగ్రహాన్ని మాత్రం ఏర్పాటు చేయలేదు. ప్రపంచం మొత్తం ఆయన విగ్రహాన్ని చూడదలుచుకుంటే వాళ్ళ ప్రపంచం మొత్తం హైదరాబాద్లో ఏం చూసిందంటే ఆయన విగ్రహాన్ని ముక్కలు ముక్కలు చేయడం మాత్రం చూసింది. ఆయన నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తైన విగ్రహం ప్రపంచంలో ఎవరికి కనిపించట్లేదు, ఇక్కడ లేదు, అది అది కనిపించట్లేదు. కానీ ఇవాళ హైదరాబాద్ నగరంలో అంబేద్కర్ జయంతి రోజే ప్రపంచం ఏం చూసిందంటే అంబేద్కర్ విగ్రహాన్ని ముక్కలు ముక్కలు చేసి నిలబడేశారు.
డంపింగ్ యార్డ్లో, ఓకే, అందులో పడేయడం జరిగింది. దీనికి కేసీఆర్ ప్రభుత్వంలో దళితులకు విలువ లేదని, కేసీఆర్ మంత్రివర్గంలో దళితుల ప్రాతినిధ్యం తగ్గడమే సాక్ష్యం, తగ్గడమే సాక్ష్యం. ఒకనాడు ఏ ముఖ్యమంత్రి పరిపాలించిన అందులో మంత్రివర్గంలో దళితుల ప్రాతినిధ్యం ఆరుకు తగ్గలే ఎప్పుడు కూడా. కానీ వాళ్ళ ఆరు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఒకటి మిగిలిపోయింది. ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్న సాక్ష్యం. అంబేద్కర్ ఒకనాడు అన్నాడు లండన్లో, నువ్వు ఎన్ని రంగాల్లో వాటా కోరుతున్నావంటే విద్య, ఉద్యోగ, సంక్షేమ చట్టసభలోనే కాదు, ఈ దేశాన్ని పరిపాలించే కాడ, రాష్ట్రాలను పరిపాలించే కాడ, మంత్రివర్గంలో కూడా న్యా న్యాయమైన వాటా నా వర్గాలకు రావాలని చెప్పి లండన్ సమావేశంలో చెప్పడం జరిగింది. కానీ ఈ దేశంలో ఏ ప్రభుత్వంలో అయినా సరే దళితుల ప్రాతినిధ్యం మంత్రివర్గంలో పెరిగింది, కానీ ఒక కేసీఆర్ ప్రభుత్వంలోనే దళితుల ప్రాతినిధ్యం తగ్గిందనే విషయం కూడా మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. అంటే అధికారంలో మన వాటా తగ్గిపోయింది, ముఖ్యమంత్రి మాట లేకుండా పోయింది, మన విగ్రహం ప్రపంచంలో ఎక్కడ కనిపించట్లేదు, నూట ఇరవై ఐదు అడుగులది. కానీ ముక్కలు ముక్కలు చేసిన విగ్రహం మాత్రం మన కళ్ళ ముందు కళ్ళ కళ్ళాడుతున్న పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తున్నది. ఒక మాట చెప్పంటే విగ్రహం ముక్కలైంది, దళిత బలహీన వర్గాల, గిరిజనుల, అంబేద్కర్ అభిమానుల, మానవతావాదుల హృదయాలన్నీ వల్ల ముక్కలు ముక్కలు చేసింది కేసీఆర్ ప్రభుత్వం అనే విషయం కూడా మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. దీన్ని ఖచ్చితంగా ఇవాళ మూల్యం చెల్లించుకోలేదేమో, కానీ ఖచ్చితంగా మూల్యం చెల్లించుకునే రోజు, దళితుల్లో మరింత చైతన్యం పెరిగిన రోజు, దళితుల్లో ఆత్మగౌరవం అనేది మరింత పెరిగిన రోజు, మోసం చేసే వాళ్ళను గ్రహించిన రోజు, మమ్మల్ని అణచేయాలని కుట్ర చేసే వాళ్ళు గ్రహించిన రోజు, ఏ రోజైనా ఖచ్చితంగా కేసీఆర్ ప్రభుత్వ పతనం ఎప్పుడైనా సరే దళితుల చేతిలోనే ఉంటుందనే విషయం కూడా స్పష్టంగా రుజువు అవుతారు. ఎందుకంటే కేసీఆర్ వచ్చినాక ఎక్కువ అవమానాలు జరుగుతున్నాయి దళితులకే. బాధలు, ఇబ్బందులు, అవమానాలు, లాఠీ చార్జీలు, అక్రమ కేసులు, జైళ్ళు, ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. రాష్ట్రంలో విలయతాండం చేస్తున్నది మన కళ్ళ ముందు కనిపిస్తున్న సత్యం. ఈ పరిస్థితిలో విజ్ఞా చాలామంది అంబేద్కర్ విగ్రహానికి పర్మిషన్ లేదు కాబట్టి మేము తొలగించాల్సి వచ్చింది అనేది కొంతమంది సాకులు చెప్పే ప్రయత్నం చేస్తారు. నిజమే, రాజ్యాంగం రాసిన అంబేద్కర్కే, అంబేద్కర్ విగ్రహాలకే పర్మిషన్ కావాలనుకుంటే మరి రాజకీయ నాయకులకు ఏ పర్మిషన్ లేకున్నా రాజశేఖర్ గారి విగ్రహం ఇక్కడ ఎట్లా నిలబడుతుంది? ఇక్కడ ఈ విగ్రహానికి పర్మిషన్ ఉందా? రాజశేఖర్ గారి విగ్రహానికి పర్మిషన్ ఉందా? లేదు. దాన్ని ఎందుకు కూల్చలేకపోయిండ్రు ఇన్నాళ్ళు? ఇవాళ ఏ జిఎంసిఎస్ అయితే జిఎంసిహెచ్సి ఓకే, జిహెచ్ఎంసి ఎవరైతే ఉన్నారో ఏసీపీ సుధీష్ సుభాష్ సుభాష్ అర్ధరాత్రి వచ్చి కంప్లైంట్ ఇచ్చిండు అంటుందాం అనుకుందాం. అవును, అర్ధరాత్రి ఇచ్చి అంబేద్కర్ విగ్రహం పెట్టడమే కంప్లైంట్ చేయాలన్నప్పుడు మరి నీ ముందు ఈ విగ్రహం ఎందుకు కనిపించట్లేదు? ఆ విగ్రహం కూడా పర్మిషన్ లేదు కదా, ఎందుకు కనిపించలేదు? ఆయన కంప్లైంట్ ఇచ్చిండని ఆధారం చేసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చి మొత్తం కూల్చేసే ప్రయత్నం, తీసేసే ప్రయత్నం చేసింది కదా. డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ తీసేసే ప్రయత్నం చేసింది కదా. మరి అది నిజమే అవుతే, తీసేయాలనే ఉద్దేశం నిజంగా ఉంటే మరి దాన్ని కూడా ముందు తీసేయవచ్చు కదా, దాన్ని కూడా తీసేయవచ్చు కదా. కంప్లైంట్ ఇచ్చిన ఆయనకు ఇక్కడ పర్మిషన్ లేదని చెప్పి కంప్లైంట్ ఇస్తే మరి అది కూడా పర్మిషన్ లేదు, దాని మీద ఎందుకు కంప్లైంట్ చేయలేదు? కంప్లైంట్ ఆధారం చేసుకొని దీన్ని తీసేసే ప్రయత్నం చేస్తే మరి దానికంటే ముందు దాన్ని ఎందుకు తీసేయలేదు? అంటే ఒకటే, దళితులంటే చులకన భావం, అంబేద్కర్ అంటే గౌరవం లేని వాళ్ళు మాత్రమే ఈ పని చేస్తారనేసి కూడా మనం మర్చిపోద్దాం సైనం కోరుతున్నాను నేను. వాస్తవానికి అన్న చెప్పిండు, అంబేద్కర్ మీద అభిమానం అనేది ఒక దళితులకే కాదు, తమ్ముడు చెప్పిండు, మానవత్వాన్ని ప్రదర్శించాలన్న ప్రతి ఒక్కరు కూడా అంబేద్కర్ మాత్రమే అభిమానిస్తారనే విషయం మనందరికీ తెలుసు. ప్రజాస్వామ్యంలో పౌరులకు హక్కులు ఉండాలన్న వాళ్ళు, మానవ హక్కుల గురించి మాట్లాడే వాళ్ళు ఎవరన్నా ఉంటే మానవ హక్కులకు నిజమైన ప్రతినిధి ఈ దేశంలో ఎవరన్నా ఉంటే అంబేద్కర్ మాత్రమే అనేసి మనందరికీ తెలుసు. మరి అట్లాంటి అంబేద్కర్ని అవమానించడం అంటే ఒక దళితులను అవమానించినట్టే కాదా? కాదు కదా. గిరిజనులను, దళితులను, బలహీన వర్గాలను, మైనార్టీలను, అగ్రకులాల్లో ఉండబడే పౌర హక్కుల గురించి మాట్లాడే వాళ్ళందరినీ కూడా అవమానించినట్టు అవుతుంది. ఇట్లాంటి అవమానకరమైన సంఘటన ఈ దేశంలో ఎక్కడ జరగలేదు. కేసీఆర్ ప్రభుత్వంలో ఇవన్నీ జరుగుతున్నాయని కూడా మనం మర్చిపోద్దని సార్ నేను కోరుతున్నాను. ఖచ్చితంగా దీనికి ఖచ్చితంగా దీనికి ఏనాడైనా సరే ప్రతీకారం తీసుకునే రోజు వచ్చినప్పుడు కేసీఆర్ ప్రభుత్వ పతనం ద్వారా మాత్రమే మనం నిజమైన గౌరవాన్ని ఇక్కడ పొందుతామనేసి కూడా, నిజమైన గుర్తింపును, నిజమైన గౌరవాన్ని ఇక్కడ పొందుతామనేసి కూడా మనం మర్చిపోద్దని సార్ నేను కోరుతున్నాను. నేను అందువల్ల విజ్ఞప్తి చేస్తున్నాను నేను, ఇక్కడ ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆ కంప్లైంట్ చేసిన వ్యక్తే దీనికి దోషి నంబర్ వన్. ఎవరు కంప్లైంట్ వాడు దోషి. ఎందుకంటే పక్క విగ్రహాన్ని తొలగించమని కంప్లైంట్ ఇవ్వకుండా అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించమని కంప్లైంట్ ఇవ్వడం అంటే అతను దోషే కదా. అట్లనే ఎవరైతే ఆ కంప్లైంట్ ఆధారం చేసుకొని ఇక్కడికి వచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని తీసుకెళ్లారో, నిజంగా చెప్పాలంటే వాళ్ళు కూడా ఇందులో దోషులే, వాళ్ళ మీద కూడా కేసు పెట్టాల్సిందే. ఎందుకంటే పక్క రాజశేఖర్ గారి విగ్రహం ఉన్నది, రాజశేఖర్ గారి విగ్రహాన్ని కూల్చకుండా తీసేయకుండా అంబేద్కర్ విగ్రహాన్ని తీసేయడం అంటే అర్థం ఏంటిది? అంటే
చట్టం కొందరికే చుట్టం.
అంటే అంబేద్కర్ విగ్రహాన్ని తీసేసినా ఇంకేం చేసినా కూడా మాకేం కాదనే ఒక అహంకారపూరితమైన ధోరణి ధోరణి ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనికి కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు, తీసుకెళ్లిన వాళ్ళు కూడా బాధ్యులే. వాళ్ళందరి మీద ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాల్సిందని కూడా మీరు మర్చిపోతారు సార్.
మమ్మల్ని మా మీద దాడి చేస్తేనే కాదు, మా అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేయడం కూడా, మా అంబేద్కర్ విగ్రహం మీద దాడి చేయడం కూడా అది నేరమేనని కూడా మనం మర్చిపోద్దని సహనం కోరుతున్నాం. ఉదాహరణకు మేము విజ్ఞప్తి చేస్తున్నాను నేను, ఒకసారి ఆంధ్రజ్యోతి మా దళిత బలహీన వర్గాల మీద, ఆంధ్రజ్యోతి వాళ్ళు మా దళిత బలహీన వర్గాల మీద అనుచితమైన వ్యాఖ్యలు చేస్తూ రాస్తే దాన్ని మేము అనివార్యంగా మేము తిప్పికొట్టాల్సి వచ్చింది. ఆ రోజు మేము ఆ రోజు ఆంధ్రజ్యోతి కార్యాలయం మీద తిప్పికొట్టినప్పుడు మా మా మీద మా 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 బొమ్మలను తయారు చేసి మా బొమ్మలను తయారు చేసి మీరు గ్రహించండి, మా బొమ్మలను తయారు చేసి మా ఫ్లెక్సీలను తయారు చేసి ఆ ఫ్లెక్సీలకు చెప్పులతో కొడుతూ ఊరేగింపులు చేశారు. అప్పుడు మేము ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాం. వ్యక్తిని కొట్టడమే కాదు, ఆ వ్యక్తి రూపంగా ఉండబడే ఏ రూపాన్ని కొట్టినా కూడా అది నేరం అవుతుందని చెప్పి వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. ఆంధ్రజ్యోతిలో ఉండబడే కె శ్రీనివాసి ఎడిటర్ ఆయన జైలుకి వెళ్లాల్సి వచ్చింది ఆ రోజు. ఇంకా ఇద్దరు ముగ్గురు జైలుకి వెళ్ళారు. వాళ్ళు నన్ను కొడితే జైలుకి వెళ్ళలేదు కదా ఆ రోజుల్లో, నన్ను కొడితే జైలుకి వెళ్ళలేదు కదా, దాన్ని కొడితే జైలుకి వెళ్ళిండ్రు కదా. దీన్ని బట్టి అర్థమేమవుతుంది అంటే వ్యక్తులను అవమానించడమే కాదు, వాళ్ళ మహనీయుల రూపాలను అవమానించినా కూడా ఖచ్చితంగా అది నేరం అవుతుందని చెప్పి సాక్ష్యం కనిపిస్తున్న విషయం మనం మర్చిపోదాం సైనం. ఇట్లాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఎవరైతే కాంప్లైంట్ చేశాడో ఆ కాంప్లైంట్ చేసిన వ్యక్తే దోషి. ఆ కాంప్లైంట్ మీద ఆధారపడి ఎవరైతే దీన్ని తీసుకెళ్లారో వాళ్ళు దోషులు. మూడో విషయంకి వచ్చినప్పటికీ ఎవరు కూడా కొన్ని కొన్ని సందర్భాలు మనం చూసాం, పర్మిషన్ లేని చోట, సరైన పర్మిషన్ ఉందా లేదా పక్కకు పెట్టు, పర్మిషన్ లేదనే పేరుతో ఒకవేళ తీసుకెళ్ళినా కూడా ఆ విగ్రహాలను చాలా ఏ ఎలాంటి దానికి ఇబ్బంది కలగకుండా చాలా గౌరవంగా తీసుకెళ్ళి ఏదైనా ప్రధాన కార్యంలో పెట్టి దానికి రక్షణ కల్పించి ఆ తర్వాత పర్మిషన్ వచ్చినాక మళ్ళీ వాళ్ళే తీసుకొచ్చి ప్రతిష్ఠించిన చరిత్ర ఈ రాష్ట్రంలో ఈ దేశంలో చాలా కనిపించినాయి. కానీ ఎక్కడన్నా తీసుకెళ్ళిన వాళ్ళు చెత్తను తీసుకెళ్లే చెత్తను తీసుకెళ్లే వాహనాల్లో రాజ్యాంగ నిర్మాత విగ్రహం తీసుకెళ్లడం ఎట్లా రా ఎట్లా రౌట్ అవుతుంది? రాజ్యాంగ నిర్మాత విగ్రహాన్ని నిజంగా తీసి పక్కకు పెట్టాలనుకున్నా కూడా దాన్ని భద్రమైన ప్లేస్లో పెట్టడం అనేది ఒకటి, తీసుకెళ్లేటప్పుడు కూడా ఏ ఎండ తీసుకెళ్తారు, ఒక మంచి వాహనాన్ని తీసుకెళ్ళి చాలా గౌరవంగా ఇబ్బంది లేకుండా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. కానీ ఇక్కడ ఉండబడే అధికారులు చెత్తను తీసుకెళ్లే వాహనాలు తీసుకెళ్లడమే దళితులను అవమానించినట్టు అవుతుంది అనేసి కూడా మీరు మర్చిపోతారు సహనం కోరుతున్నాను. అట్లాంటి పరిస్థితిలో తీసుకెళ్లిన విగ్రహం ఎక్కడ పెట్టిండ్రు, అక్కడ ఎందుకు రక్షణ కల్పించలేకుండా పోయినరు, దాని చుట్టూ ఎందుకు పహారా పెట్టలేకుండా పోయినరు, చివరికి దాన్ని ముక్కలు చేసిన వాళ్ళు ఎవరు, అది చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఏ అంబేద్కర్ అభిమాని అయినా దాన్ని ముక్కలు చేస్తాడా? ఏ అంబేద్కర్ అభిమాని దళితుడా, బీసీనా, మైనార్టీనా కాదు, అంబేద్కర్ అభిమాని అంబేద్కర్ విగ్రహాన్ని ముక్కలు చేస్తారా? అంబేద్కర్ వ్యతిరేకులు మాత్రమే ముక్కలు చేసి ఉంటారు దాన్ని. అక్కడ అంబేద్కర్ వ్యతిరేకులు మాత్రమే ముక్కలు చేసి ఉంటారు. వాళ్ళు ఏమో ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళని ఖచ్చితంగా ఐడెంటిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా కేసు పెట్టి ముందుకు జైలు పంపాల్సిన అవసరం కూడా మీరు మర్చిపోతారు సార్ నేను కోరుతున్నాను. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించాల్సిందే. ఎందుకు ప్రతిష్ఠించాలి? ఇక్కడ పర్మిషన్ లేదనే పేరుతో ప్రతిష్ఠించద్దు అనుకుంటే ముందు రాజశేఖర్ విగ్రహాన్ని వెంటనే తొలగించండి, మాకు అభ్యంతరం లేదు, తొలగించండి.
దానికి కూడా పర్మిషన్ లేదు. దాని పర్మిషన్ లేకపోయినా అది ఎట్లుంటుంది? పర్మిషన్ పేరుతో దీన్ని ఎట్లా తొలగించారు అంటే ఇది ఒక దళితుడు అంబేద్కర్కి మాత్రమే పర్మిషన్లా? పర్మిషన్ లేకపోతే తప్పైతే అందరిది తప్పే కదా, మరి పక్కనే తప్పే కదా. అది పెట్టింది కూడా మా ఈ అంతకుముందు మంచి మంత్రి ఎవరు, దానం నాగేందర్ ఉన్నప్పుడు కదా జరిగింది.
దానం నాగేందర్.
దానం నాగేందర్ పర్మిషన్ లేకుండా పెడితే రైటా? మేము అదే ఆడు ఉన్నది కాబట్టి మేము పెట్టాం. నిజంగా ఇక్కడ రాజశేఖర్ గారి విగ్రహమే కనుక లేకుంటే ఇక్కడ అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టి ఆలోచన కూడా వచ్చేది కాదు. దానికి పర్మిషన్ లేకుండా పెట్టింది కాబట్టి మేము కూడా పెడితే మాకు పర్మిషన్ తర్వాత ఇస్తారని చెప్పి వీళ్ళు పెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికి విజ్ఞప్తి చేస్తున్నా నేను నేను మీ అందరి తరపున ఒక దళితుడైన అధికారి ఎవరైతే ఉన్నారో, ఎవరు జిహెచ్ఎంసి దానకిషోర్, ఆ దానకిషోర్ దళితుడే కనుక వెంటనే స్పందించి వీటి మీద సమగ్రమైన విచారణ జరగాలి.
దాన కిషోర్.
ముందుగా కాంప్లైంట్ ఇచ్చింది ఎవరు? ఆయన దళితేతరుడైతే ఖచ్చితంగా కేసు పెట్టాల్సిందే. ముందు ఆ విగ్రహం తొలగించడంలో ఎవరు అందులో పాల్గొన్నారో వాళ్ళ మీద కూడా కేసు పెట్టాల్సిందే.